నమస్తే, నేను సిరి. వివేకానందరెడ్డి గారి హత్య కేసులో కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారి ప్రోద్బలంతోనే ఎంవి కృష్ణారెడ్డి సిబిఐకి అంటే తప్పుడు ఫిర్యాదు ఇచ్చారని చెప్పేసి అయితే ఇప్పుడు మనకి వార్తలు అయితే మనం చూస్తున్నాం. సో దీని మీద స్పందించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజసప్పసాని గారు. నమస్కారం సార్. సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి దాదాపు 6 సంవత్సరాలు అయింది సార్. ఇప్పటి వరకు కూడా ఎవరు చేశారు ఏంటి అనేది కరెక్ట్గా తెలియట్లేదు. కొంతమంది వీళ్ళే చేశారని ఒప్పుకొని బయటకు వచ్చి వీడియోలు చేసినా కూడా ఎట్లాంటిది అయితే జరగలేదు. ఇప్పుడు ఏంటంటే కడప ఎంపీ ఎవరైతే ఉన్నారో అవినాష్ రెడ్డి గారి ప్రోద్బలంతోనే ఎంవి కృష్ణారెడ్డి ఇలాంటివి తప్పుడు ఫిర్యాదు చేశారని చెప్పేసి మనకి వార్త అయితే ఉంది. సో దీన్ని అసలు ఎలా చూడాలంటారు సార్?
కడప ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడుగా ఉండగా తన మీద విచారణ జరగకుండా సిబిఐ అధికారుల్ని బెదిరించి పోలీసుల చేత కూడా సిబిఐ అధికారులకు సహాయ నిరాకరణ చేయించడంలో సక్సెస్ అయ్యాడు.
అవును సార్.
అలాగే తెలంగాణ హైకోర్టు నుంచి తనకు అనుకూలమైన బెయిల్ ఉత్తర్వులు పొందడంలో సఫలీకృతం అయ్యాడు. అతనికి బెయిల్ ఇచ్చిన విధానం, ఆ బెయిలు కండిషన్సు వీటిని పరిశీలించిన తర్వాత గౌరవ సుప్రీంకోర్టు తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పుని అట్రాషియస్ అని చెప్పని కామెంట్ చేయడం జరిగింది. మరి ఈ విధమైన వ్యవహార శైలి కనపరిచిన అవినాష్ రెడ్డిలో ఇవాళ ప్రభుత్వం మారినా, అధికార మార్పిడి జరిగినా అతనిలో ఏ విధమైన మార్పు లేదనేది వాస్తవం. అయితే ఇక్కడ గమనించుకుంటే ప్రతి తప్పుకి ఏదో ఒక స్టేజ్లో లాజికల్ కంక్లూషన్కి వస్తుంది. ఎల్లకాలం తప్పులు అవే ఒప్పులుగా చలామణి కావు. ఖచ్చితంగా పాపం పండటం అనేది ఒకటి ఉంటుంది. ఆ పండిన రోజు ఏ తప్పు అయినా సరే మనకి ఒక సామెత ఉంది, దొంగతనం ఇంకోటి డాష్ డాష్ అని ఎన్నాళ్ళో దాగవు అని చెప్పని చెప్తారు.
Right sir.
అలాగే కుట్రలు, కుతంత్రాలు, నేర స్వభావం కూడా ఎన్నాళ్ళో దాగదు. అసలు సిసలు ప్రొఫెషనల్ కుట్రదారులు, నేర స్వభావాలు అయితే వాళ్ళ వృత్తి అది కాబట్టి వాళ్ళు జీవించినంతకాలం దాన్ని చలామణి చేయగలుగుతారు. కానీ ఇక్కడ పెద్ద మనుషుల ముసుగులో దేశ అత్యున్నత చట్టసభకి ప్రాతినిధ్యం వహించే నాయకులుగా చలామణి అవుతా ఈ కుట్రలు, నేరాలు ప్రోత్సహించేటప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక స్టేజ్లో ఎక్స్పోజ్ అవుతారు. ఇవాళ అవినాష్ రెడ్డి కూడా అలా ఎక్స్పోజ్ అయ్యాడు. అతని నైజం ఏంటి అనేది సుప్రీంకోర్టు వేదికగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అతన్ని ఎక్స్పోజ్ చేసింది.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన అడ్డు పెట్టుకొని, వ్యవస్థను అడ్డు పెట్టుకొని తాను అరెస్టు కాకుండా అరెస్టు చేయడానికి వచ్చిన సిబిఐ అధికారుల మీదే తన అనుయాయుల్ని దాడికి ఉసుగొల్పే ప్రయత్నం చేసి మీడియా ముఖంగా బెదిరింపులకు దిగి పోలీసుల చేత మీకు రక్షణ కల్పించలేము అని చెప్పని సహాయ నిరాకరణ చేయించగలిగిన అవినాష్ రెడ్డి ఇప్పుడు పరిస్థితులు వక్రీకరించిన తర్వాత, తమ పార్టీ అధికారానికి దూరం జరిగిన తర్వాత వివేకానంద రెడ్డి గారి పిఏని ఒక టూల్గా వాడుకొని ఆ పిఏ చేత సిబిఐ అధికారులు చేస్తున్న విచారణలో వెల్లడవుతున్న వాస్తవాల్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేయటం. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత సాక్ష్యాధారాలు చెరిపేయటంలో అవినాష్ రెడ్డి కీలక పాత్ర పోషించాడనేది వాస్తవం. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన తర్వాత విజయసాయి రెడ్డి గారు స్వయంగా మీడియాలోకి వచ్చి దాన్ని సహజ మరణంగా ప్రకటించారు. మొన్న అదే విజయసాయి రెడ్డి గారిని విలేకరులు ప్రశ్నించడం జరిగింది. మీరు ఆ రోజు సహజ మరణంగా ఎందుకు ప్రకటించారు అంటే ఆయన ఏం చెప్పాడు? నేను అవినాష్ రెడ్డికి ఫోన్ చేసి అతను ఆ స్పాట్లో ఉన్నాడు కదా, అతను చెప్పిన సమాచారం మేరకు, అంటే విజయసాయి రెడ్డికి అక్కడ జరిగింది సహజ మరణం అని చెప్పని అవినాష్ రెడ్డి చెప్పాడు.
అవినాష్ రెడ్డి
దాన్నే విజయసాయి రెడ్డి మీడియా ముఖంగా ప్రజానీకానికి చెప్పడం జరిగింది.
చెప్పడం జరిగింది.
ఒక హత్య జరిగి కళ్ళ ముందు రక్తపు గాయాల్లో శవం కనిపిస్తూ ఉన్నప్పుడు దాన్ని సహజ మరణంగా ఎందుకు చెప్పాడు? అతని రెస్టెడ్ ఇంట్రెస్ట్ ఏంటి అందులో? ఎందుకు ఒక హత్య కేసు నిజాల్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేశాడు? అంటే మనకి నిదానంగా సిబిఐ నిర్ధారణ చేసింది కదా, అసలు సూత్రధారులు వీళ్ళ తండ్రి కొడుకులే. ఆ సిబిఐ తరపున విచారణాధికారిగా ఉన్న రామ్ సింగ్ గారు నిజాయితీగా నిబద్ధతగా పనిచేస్తున్నారని చెప్పని, వీళ్ళ ప్రలోభాలకి లొంగలేదు అని చెప్పని, ycp పార్టీ ప్రభుత్వం, వైసీపీకి ఉన్న సొంత మీడియా, సోషల్ మీడియా రామ్ సింగ్ మీద ఇరుచుకుపడతావు వేధింపులకు గురి చేశారు. విచారణాధికారి మీద కేసులు పెట్టారు. ఎందుకంటే అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి. అధికార దుర్వినియోగానికి పాల్పడి హత్య కేసు విచారణ చేస్తున్న అధికారిని భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేశారు, బెదిరింపులకు దిగే ప్రయత్నం చేశారు.
అవును.
ఇటువంటి పరిస్థితుల్లో పిఏ కృష్ణారెడ్డి చేత సిబిఐ అధికారి రామ్ సింగ్ గారి మీద బాధితురాలైన హతుడైన వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారు ఆమె భర్త రాజశేఖర రెడ్డి మీద ఆరోపణలు చేస్తూ, వారు నన్ను కేసులో అవినాష్ రెడ్డి ప్రమేయాన్ని ఒప్పుకోమని చెప్పని నన్ను బెదిరిస్తున్నారు, నన్ను భయపెట్టారు అని చెప్పని కేసు ఫైల్ చేశాడు. వాస్తవంగా ఇటువంటి సంఘటనలు ఎక్కడ చోటు చేసుకోలేదు. వాళ్ళు తన బెదిరించినట్టుగా కనీసం మాత్రం సాక్ష్యాధారాలు ప్రొడ్యూస్ చేయలేకపోయాడు. అదే సందర్భంలో సిబిఐ అధికారి రామ్ సింగ్ గారు తన కస్టోడియల్ టార్చర్కి గురి చేశారని చెప్పని ఇచ్చిన ఫిర్యాదు కూడా అవాస్తవం అని చెప్పని నిర్ధారణ అయింది. అసలు రామ్ సింగ్ కృష్ణారెడ్డిని విచారణ చేయలేదు అని చెప్పని రుజువైంది.
మరి అటువంటప్పుడు ఎందుకు ఇటువంటి తప్పుడు సమాచారంతో కేసులు నమోదు చేశావు? ఒక అధికారి వ్యక్తిత్వ హననానికి ఎందుకు పాల్పడ్డావు? బాధితురాలైన డాక్టర్ సునీత గారు ఆమె భర్త మీదకి నెపం నెట్టే ప్రయత్నం ఎందుకు చేశావు? ఇవి ఖచ్చితంగా నిర్ధారణ జరగాల్సిన అంశాలు. ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వివేకా గారి పిఏ కృష్ణారెడ్డి నమోదు చేసిన కేసుని అక్కడ లోకల్ సిఐ రాజు అని ఆయన విచారించాల్సి ఉంటే అక్కడ అవినాష్ రెడ్డి ద్వారా ఇరువురు మాజీ అధికారులు, ఒక రాజేశ్వర రెడ్డి రిటైర్డ్ ఏఎస్పీ, ఇంకొకరు రిటైర్డ్ ఏఎస్ఐ రామకృష్ణారెడ్డి, వీరిరువురు వాళ్లే కేసుని డ్రాఫ్ట్ చేస్తూ కేసుని విచారణ జరగాల్సిన ప్రొసీజర్లో కాకుండా ఫ్యాబ్రికేటెడ్ వ్యక్తులతోటి ఫ్యాబ్రికేటెడ్ ఎవిడెన్సెస్ రికార్డు చేయించి, అంటే ఇక్కడ రాజుని అవినాష్ రెడ్డి వరకు పిలిపించి అవినాష్ రెడ్డి చేత బెదిరింపజేసి అతని చేత కేసు డైరీ మీద సంతకం చేయించి ఛార్జ్షీట్ ఫైల్ చేయించి, అంటే అక్కడ అవినాష్ రెడ్డి గారి లక్ష్యం ఏంటి? సిబిఐ ద్వారా తాము సూత్రధారులు అని చెప్పి నిర్ధారణ అవుతున్న నేపథ్యంలో ఈ కృష్ణారెడ్డి ద్వారా ఒక ఫిర్యాదు ఇప్పించి డాక్టర్ సునీత గారి మీద, సునీత గారి భర్త మీద అనుమానాలు బలపడే విధంగా వ్యవహరించడం, సిబిఐ అధికారి మీద కూడా అనుమానాలు వచ్చే విధంగా వ్యవహరింపజేయడం అనేది సిబిఐ మోటివ్ని దెబ్బతీయటం, సిబిఐ స్పిరిట్ని దెబ్బతీయటం, సిబిఐ అధికారుల మోరాలిటీని దెబ్బతీయటం లక్ష్యంగా అవినాష్ రెడ్డి వ్యవహరించడం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పోలీసు ద్వారా జరిపిన విచారణలో నిర్ధారణ చేసుకొని సుప్రీంకోర్టుకి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు బాల్ సుప్రీంకోర్టు కోర్టులో ఉంది. సుప్రీంకోర్టు ఖచ్చితంగా దీని మీద స్పందించి తీరాలి. ఎందుకంటే రీసెంట్గా డాక్టర్ సునీత గారు కేసు విచారణ వేగవంతం చేయండి అని చెప్పని సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యారు. ఈ కేసు విచారణ ఇన్ని సంవత్సరాలు ఎందుకు పడుతుంది అని చెప్పని సుప్రీంకోర్టే ప్రశ్నిస్తూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు ముందుకొచ్చిన సమాచారాన్ని ఒక విచారణా సంస్థ తాము విచారించి ధృవీకరించుకున్న సుప్రీంకోర్టు ముందు ఒక సమాచారం ఉంచినప్పుడు ఆ సమాచారం ప్రాతిపదికగా నిర్ణయం చేయాల్సిన బాధ్యత సుప్రీంకోర్టు మీద ఉంటుంది. ఇవాళ అవినాష్ రెడ్డి బెయిల్ మీద ఉన్న అక్యూజ్డ్ అయ్యి ఉండి కేసు విచారణ ప్రభావితం చేస్తూ ఉన్నాడు, బాధితుల్ని నిందితులుగా చేర్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, కేసు విచారిస్తున్న సిబిఐ అధికారిని వేధింపులకు గురి చేస్తూ ఉన్నాడు. మరి అటువంటప్పుడు ఖచ్చితంగా అవినాష్ రెడ్డి కేసు విచారణ ప్రభావితం చేస్తున్నాడన్న కారణంగా అతని బెయిల్ రద్దు చేయడానికి కూడా సుప్రీంకోర్టుకి అధికారం ఉంది. అదే జరిగితే అవినాష్ రెడ్డి జైల్లో ఉంటాడు. అవినాష్ రెడ్డి మీద మరింత లోతుగా విచారణ చేస్తే అసలు అవినాష్ రెడ్డి వెనక ఎవరున్నారు?
రైట్.
ఎందుకంటే ఇక్కడ చాలా అంశాలు ఇంకా వెలుగులోకి రావాల్సినవి ఉన్నాయి. 40 కోట్ల రూపాయల సుపారీ ప్రస్తావన వచ్చింది. ఎవరు 40 కోట్లు ఇవ్వగలిగే సామర్థ్యం ఉన్నవాళ్ళు? నాకు అడ్వాన్స్గానే కోటి రూపాయలు ఇచ్చారని చెప్పని దస్తగిరి చెప్పాడు. అతని దగ్గర నుంచి 72 లక్షల రూపాయలు సిబిఐ రికవర్ చేసుకుంది. కళ్ళ ముందు స్పష్టమైన సాక్ష్యాధారాలు ఉన్నాయి.
హత్య చేయటం కోసం కిరాయి చెల్లించారనేది నిర్ధారణ అవుతుంది. ఆ చెల్లించింది ఎవరు? ఇప్పుడు సిబిఐ ఆరోపిస్తున్నట్టుగా అవినాష్ రెడ్డినా, వాళ్ళ నాయనేనా, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డినా, లేదు ఇంకా పెద్ద వ్యక్తులు ఉన్నారా? అసలు ఆ హత్యకున్న మోటివ్ ఏంటి? ఇవన్నీ లోతుగా విచారణ జరగాలి, నిజాలు నిగ్గుదేలాలి అని అంటే అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అవ్వాలి, అవినాష్ రెడ్డిని జైలుకి పంపించాల్సిందే, జైల్లో ఇవన్నీ నిర్ధారణ కావాల్సిందే. ఇవాళ మాకు ప్రజలు ఓట్లేశారు, మేము చట్టసభలకు ఎన్నికయ్యాం, మాకు ఇమ్యూనిటీ ఉంటుంది అని చెప్పని ఎవరైనా ఫీల్ అయినా హత్య కేసు లాంటి గంభీరమైన ఆరోపణలు ఎదుర్కొంటాం అన్నప్పుడు ఏ పదవులు, ఏ రాజకీయ హోదాలు వీళ్ళని విచారించకుండా అడ్డుకోలేవు. ఖచ్చితంగా వీళ్ళ గొయ్యి వీళ్ళే దోకున్నారు. పిఏ కృష్ణారెడ్డి అనే ఒక క్యారెక్టర్ ద్వారా వివాదాస్పదం చేసే ప్రయత్నం చేసి కేసును తప్పుదో పట్టించే ప్రయత్నం చేసి ఇవాళ స్పష్టమైన సాక్ష్యాధారాలతో సుప్రీంకోర్టు ముంగిట రిపోర్టు వెయిట్ చేస్తూ ఉంది. ఆ రిపోర్టుని పరిగణలోకి తీసుకొని సుప్రీంకోర్టు ఇచ్చే ఆదేశాల కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా ఎదురు చూస్తుంది అనేది వాస్తవం.
Right sir, right. Thank you so much sir.